కామారెడ్డి మునిసిపల్ పరిధిలోని housing board colony కౌండిన్య ఎన్క్లేవ్ కాలనీలో 5-6 ఫీట్ల పెట్టు నీటి వరద రావడం జరిగిందని పట్టణ సీఐ నరహరి వారి బృందం ఇండ్లలో వరదలు చిక్కుకున్న వారిని కాపాడడం జరిగిందని, మిగతా రాజకీయ నాయకులు ఎవరూ కూడా రాలేదని ఆవేదన వ్యక్తం చేశారు. అధికార పార్టీకి చెందిన ప్రభుత్వ సలహాదారు షబ్బీర్ అలీ, ఎమ్మెల్యే వెంకటరమణారెడ్డి రాలేదని, మంత్రి సీతక్క హౌసింగ్ బోర్డు వరకు వచ్చారు కానీ వరదలో నీట మునిగిన కౌండిన్య ఎన్క్లేవ్ వరకు రాలేదని, కనీసం వాటర్ కూడా అందచేయలేదని, అందజేశామని చెప్పుకుంటున్నారు తప్ప కాలనీ వాసులను ఆదుకోలేదని వార్డు ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎలక్షన్లు వస్తే మేము గుర్తుకొస్తాం కానీ ఆపదలో ఉన్నప్పుడు మేం గుర్తుకురామా? మా ఓటు హక్కు మీకు అవసరం కానీ మేము వరదలు నీట మునిగినా మీకు అవసరం లేదా అని అన్నారు.
వాళ్ళు మళ్ళీ ఈ పాండన్నయ్య ఇక్కడ హౌసింగ్ బోర్డ్ కాలనీ పాండన్నయ్య కూడా వచ్చి మాకు ఎంతో హెల్ప్ చేసిండు. మార్నింగ్ నుంచి పాండన్నయ్య ఇక్కడే ఉన్నాడు. రమేష్ గుప్తా సారు సిఐ అయితే ప్రతి ఒక్కరిని మొత్తం ఆయననే సేఫ్ గా పక్కకంటే రోడ్డుకి ఎక్కించి పెట్టిండు ఆయన. ఇంకా ఇక వేరే వాళ్ళైతే ఎవ్వరు రాలేదు. నైట్ ఆ డిఎస్పీ మేడం వచ్చింది, ఒక పిఏ వాళ్ళు ఎవరో షబ్బీర్ అలీ పిఎస్ఆర్ వాళ్ళు వచ్చిర్రు. కొంచెం నైట్ 1:30కి మమ్మల్ని అందరినీ ఒక గడ్డం చేర్చి పెట్టిర్రు అంతే. ఆ సిఏ పాండన్న వీళ్ళందరూ ఉండుట్లా మేము సేఫ్ గా ఒక దిక్కు చేరినాం. ఇక మిగిలిన వాళ్ళు ఎవరు రాలేదు, అసలు ఫోన్లు కూడా రాలేదు అక్కడ నుంచి. మాకు ఎట్లున్నారు ఏమున్నది అందరు షోకేస్ లెక్క ఇట్లా వీడియోలు బట్టి వీడియోలు తీసుకుని పోవుడు. అదా చెప్పేది. వాళ్ళ పరిస్థితి ఏంది, వాళ్ళు ఎట్లుంటున్నారు, వాళ్ళకి ఏమన్నా లంచ్ ఏమన్నా ఉంటుందా అంటే ఏం లేదు. మళ్ళీ పొద్దున్న టిఫిన్లు పంపించినామని మెసేజ్, వాటర్ బాటిల్స్ ఇచ్చినామని. మరి ఏముంది ఏం కథ అని చూస్తేనే బాగుంటది కదా. కౌన్సిలర్లు ఏం కౌన్సిలర్లు అసలు, కౌన్సిలర్లు కూడా పాపం వాళ్ళు కూడా వస్తుండొచ్చు, వాళ్ళకు కూడా రారాలేదు, ఎవరికి తెలుసు అవన్నీ ఇబ్బందులు. వార్డ్ వైజ్ కాకుండా మొత్తం అందరు వచ్చి చూడాల్సింది ఇక్కడ ఎట్లుంది పరిస్థితి ఏంది, అదంతా ఎట్లయిపోయింది ఏం కథ. houses ఒక్కసారి అడుగు పెడితే మొత్తం అంత ఎట్లయిందంటే మట్టి అడుగు కూడా పెట్టరాకుండా అయిపోయింది మాకు. ఇప్పుడు మా ఈ houses అందరికి ఏం లేకుండా ఇగో ఇట్లనే ఉన్నాం. ఇప్పుడు లోపలికి కూడా వెళ్ళరాదు మాకు అసలుకి.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
హౌసింగ్ బోర్డు కౌండిన్య కాలనీ కామారెడ్డి. అయితే మాకు నైట్ 3 గంటల నుంచి వర్షం పడుతుంది. ఏ సింపుల్ గా పడుతుంది, బ్రిడ్జ్ అయితే బాగానే చేయించినామన్నారు. మొన్ననే కమిషనర్ సార్ వాళ్ళు వచ్చి ఎంక్వైరీ చేసి అంత అయిపోయింది, ఓకే అనుకున్నాము. మార్నింగ్ తర్వాత ఏమైందంటే 9:30కే వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇస్తాన్నారు, ఏదైనా ప్రాబ్లం వస్తే ముందే ఇన్ఫర్మేషన్ ఇస్తామని చెప్పారు కూడా. కానీ అక్కడ ఏంది తిమ్మక్పల్లి చెరువు కట్ అయిందని మాకు చెప్పలేదు, ఫ్లోడ్ అయిందని. ఆ వాటర్ తోటి మొత్తం ఒక 10 నిమిషాల్లో మొత్తం హౌసింగ్ బోర్డ్ కౌండిన్య కాలనీ మొత్తం నిండిపోయింది. మేమేమో ఇంకా లోపలికి వస్తున్నాయని మెట్లెక్కి పైకి నిలబడ్డాం, మా హౌస్ మొత్తం మునిగిపోయింది అసలు. ఆ మా వెనకాల ఉన్న ఆ బిల్డింగ్ కి మొత్తం గ్రౌండ్ ఫ్లోర్ ఈ గోడలన్నీ కట్ అయిపోయినాయి, మొత్తం తెగిపోయి కార్లు బండ్లు అన్ని కొట్టుకపోయినాయి, మా బండ్లు కొట్టుకపోయినాయి, మా ఇంట్లో సామాన్ సగం సామాన్ కొట్టుకపోయింది. ఆ పైన నిల్చున్నామైతే వీళ్ళందరూ కూడా పైన నిలబడ్డారు. వాటర్ కొద్దిగా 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 పైకి వచ్చేసినాయి. ఎవ్వరు అసలు ఒక మనిషి కూడా కనబడలేదు ఆ వర్షంలో. పాప మా బిల్డింగ్ రమేష్ గుప్తా అన్నయ్య ఆ కిటికీ మొత్తం పగలగొట్టి అక్కడి నుంచి ఇక్కడికి నిచ్చెన లేచి మమ్మల్ని వాళ్ళ ఇంట్లోకి తీసుకున్నారు. వాళ్ళు కూడా తీసుకోకపోయి ఉంటే ఇగో వీళ్ళు బిల్డింగ్ మీద 9:30 నుంచి 12 వరకు ఎట్లున్నారో మేము కూడా అందరం అట్లా ఉండాల్సి వస్తుంది. బోట్లు సాయంత్రం 4 o'clock నుంచి వచ్చినాయి కానీ అక్కడ వరకు వచ్చుడు రివర్స్ వెళ్ళిపోవు. ఇట్లయింది మా పరిస్థితి. ఇక రమ్మంటేనేమో వచ్చినాం కానీ మళ్ళీ అక్కడ నుంచి అటే వెళ్ళిపోయారు. మా పరిస్థితి ఏంది, మా houses ఏందని చూస్తేనన్నా వాళ్ళకి కొంచెం తెలుస్తుంది కదా. ఆ రోడ్డు చూసి ఆ రోడ్డు మీద ఏముందని చూడటందుకు ఇక్కడ దాకా వస్తే ఇప్పుడు ఎంత ఏడుచుకుంటా కూర్చున్నా, మొత్తం అన్ని పోయినాయి. ఇప్పుడు తింటందుకు కూడా మాకు ఏం లేకుండా అయింది. కట్టుబట్టల మీద ఎక్కినాం మీదికి మేము నైట్.
మొత్తం ఏమని వేసుకుంటాం?
మేమైతే అక్కడ బంగ్లా మీద
ఓట్ల కోసం రాగానే ఓట్లేరి ఓట్లేరి 500 ఈరి, ఎందుకు ఇది బతుకు? రాకు రాజకీయ నాయకులు అంటూ మా కాలనీకే రాకురి. అందరం కలిసి మాకు ఇన్ని పైసలు వేసుకో, మేమనే రోడ్లు ఏమైనా వేసుకుంటాం. ఒక్క రాజకీయ నాయకుడు కూడా మా కాలనీకి రాకురి. మనిషికి ఇన్ని పైసలు వేసుకొని కైకిలు చేసుకుని మేము రోడ్లు బాగు చేసుకుంటాం. ఓటు కోసం వస్తే మాత్రం తంతం, ఇది పక్క. ఓటు కోసం వస్తే మాత్రం తంతం. మీరు మా కాలనీకే రాకురు నాయకులు. సీతాకస్తుంది అటే పోతుంది, చెబిల సభ అటే పోతాడు, రమణారెడ్డి గారు అయితే పత్తలే లేడు. ఏంది ఇది? మా ఇల్లు చూడు ఒకసారి, మా ఇల్లు చూపిస్తే పరిశాన్ అవుతారు. మా ఇల్లే కాదు, కాలనీలన్నీ ఒకసారి డోర్ డోర్ తీసి మీరు వీడియో తీస్తే మీకు అర్థమవుతుంది మా బతుకులు. మొత్తం దీపోయినాక వస్తారా అన్న? 8 గంటలకు ట్యాంక్ ఎత్తే 12 దాకా ఏ నాయకుడు రాలేదు. ఇలా ఇలా ఏం తింటారు? ఇలా భార్య ప్రెగ్నెన్సీ ఏమేటి పోవాలి, పరిస్థితి ఎట్లా?
ఇక్కడ ఉన్న అందరి దగ్గర.
2 రోజులు కురుస్తున్న భారీ వర్షాలకి కౌండిన్య హౌసింగ్ బోర్డు కాలనీ కౌండిన్య ఎన్క్లేవ్లో వరద వల్ల చాలా ప్రభావం జరిగింది. ఏ ఒక్క లీడర్ రాలేడు, ఎవ్వరు రాలేరు. ఇళ్లలోకి నీళ్లు పోయినాయి, మొత్తం అన్ని ఎక్కడెక్కడ స్మాష్ అయిపోయినాయి. అక్కడ మేము మార్నింగ్ 9, 9:30కి అక్కడ ట్యాంక్ పైన తట్టుకుంటే ఓన్లీ పోలీస్ సిఏలు ఇద్దరు ముగ్గురు కానిస్టేబుల్ వచ్చారు. వాళ్ళు తీసుకురావడానికి ప్రయత్నం చేసినా బట్ వాళ్ళ వల్ల ఏ ఎన్డీఆర్ఎఫ్ టీం రాలేదు, ఎవ్వరు రాలేరు, ఒక లీడర్ రాలేడు. మరి ఎందుకు ప్రజలకు సీఎం ఏమో చెప్తాడు, వరద లోతట్టు ప్రాంతాలు అప్రమత్తం చేసినాం, కలెక్టర్ అప్రమత్తంగా ఉండాలి వాళ్ళు వీళ్ళని. ఏ లీడర్ రాలేడు, ఏం చేయలేరు, కలెక్టర్ కూడా రాలేడు, ఆర్డీఓ రాలేడు, ఎవ్వరు రాలేరు. గవర్నమెంట్ ఎవరి కోసం పనిచేస్తుంది? ప్రజల కోసం కాకపోతే ఓట్లు వచ్చినప్పుడే ప్రజలు ఓట్లు అవసరం ఉన్నప్పుడే ప్రజలు గుర్తుకొస్తారు గవర్నమెంట్కి.
మంచినీళ్ళు కనీసం ట్యాంక్ పైన ఉన్నాము, వాటర్ సప్లై చేయలేరు, ఫుడ్ సప్లై చేయలేరు.
రమ్మని ఇప్పుడు
ఇంత వాటర్లు ఇళ్ళలో మొత్తం వాటర్ చేరినాయి.
ఏం లేదు.
ఓట్లు గుర్తుకొచ్చినప్పుడు మాత్రమే ప్రజలు గుర్తుకొస్తారా? మా కామారెడ్డి ఎమ్మెల్యే అయితే ఎందుకున్నాడో ఏమో ఆయనకే తెలియాలా. గింత ఆయన వచ్చింది, ఒక్కసారి కూడా ఇటు వెనకాల రాలేడు. మన ఆడ రోడ్డు మీద బ్రిడ్జ్ తగ్గిందంటే మన మినిస్టర్ సీతక్క వచ్చింది, ఆడ రోడ్డు మీద ప్రెస్ మీట్ పెట్టింది, బ్రిడ్జ్ కాడ కించిపోయింది. మళ్ళీ ఇక్కడ ప్రజలు ఇబ్బంది పడ్డారు, ఏమైంది తెలుసుకుందామని ఇటు రావాలి కదా, రానే రాలేరు. చూడండి లేడీస్ ఎంత బాధపడుతున్నారు చూడండి ఒకసారి లేడీస్. ఏం లేదు.
నాయకులంతా షో పుట్టనికి ఎలక్షన్ వస్తున్నాయి, వార్డు మెంబర్లు అన్ని వస్తున్నాయి. ప్రతి దాంట్లో కాంగ్రెస్ ఓడిస్తాం పక్కా. ఇప్పుడు ఎందుకు చెప్పాను, ఇగో ఇదే వ్యక్తి 9:30కు పొద్దుగా ఎక్కితే ట్యాంక్ మీద 12 దాకా ఆడనే ఉన్నాడు. అన్నం లేదు, తిండి లేదు, ఏం లేదు. మాలంటలు వాటర్ చూపిస్తాం, ఏం లేదు. నాయకులు ఇప్పుడు వస్తారు, షో పుట్టపు లెక్క సీత కట్టుపోయింది అంటే మీరు ప్రెస్ మీట్ కోసమా? ఇంత పులోరాలు ఇంత మామిడి పళ్ళు వంచంగా అయిపోయినా బతికెట్లా? ఒక్కొక్కసారి మీరు చూడండి ఎట్లా నడుస్తుంది, కాళ్ళు ఏమైంది, ఏం సంగతి, ఎందుకు అసలు సీఎం ఏమో ఆడబెట్టి అన్ని రివ్యూ చేస్తే ఏం రివ్యూ చేస్తాడు? ఇదే కాన్సర్ నిలబడ్డాడు కదా సీఎం, కామారెడ్డిలోనే నిలబడ్డాడు కదా, ఉన్నాడా చచ్చిపోయినా? ఇటుకి రమ్మన్నాడు. ఇప్పుడు వస్తాయిగా ఎలక్షన్లు, ఒక్కొక్క రమ్మని ఇప్పుడు కొడతాం.
మోర్లు క్లీన్ చేయమని, మోర్లు.
ఇక్కడ హాల్లో ఉన్నాయి, అక్కడ వరకు మొత్తం కింది వరకు మొత్తం వాటరే ఉన్నాయి మాకు మొత్తము. ఇదంతా క్లీన్ చేసేపటికి ఈ పూర్తన్నా మీకు కనిపిస్తుంది. ఇక్కడ పెట్టిన రైస్ కూడా ఇవన్నీ మొత్తం పాడైపోయినాయి మొత్తం అటు వరకు వచ్చినాయి.
అక్కడ కనిపిస్తుంది, మీకు అచ్చు కనిపిస్తుంది,
ఇక్కడ ఇక మీకు ఇక్కడ కనిపిస్తుంది చూడండి అచ్చు. ఈ సోఫా ఇక్కడ ఉండేనా, ఈ సోఫా ఇక్కడ అసలు ఈ సోఫా కూడా అక్కడ వరకు వచ్చింది. మేము మొత్తం క్లీన్ చేసి మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా తీసుకొచ్చినాం.
డోర్ దాకా వచ్చింది,
అసలు క్లీన్ చేయడానికి కూడా రాలేదు మాకు, మొత్తం జారుతుంది.
జారుతుంది.
పడే వాళ్ళం కూడా మేము మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఒక్కొక్కటి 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 తీసుకుంటూ పెట్టినాం. మొత్తం బురద అయితే ఇక్కడ వరకు ఉంది, ఇంతవరకు మొత్తం ఎత్తినాం మేము. అసలు మీకు మార్నింగ్ మేము వీడియో తీసే పెడదాం అనుకున్నాం, కానీ మాకు కరెంట్ లేదు, ఫోన్లలో ఛార్జింగ్ లేదు, ఏది లేక మేము అసలు వీడియోలు కూడా తీయలేము తెలుసా. పిల్లలు అయితే ఏడుస్తున్నారు, వాళ్ళు స్కూల్కి వెళ్ళే బుక్స్ కూడా నానిపోయినాయి. ఆ అమ్మాయి అయితే ఒకటే ఏడుస్తుంది, స్కూల్లో టీచర్ తిడుతుంది నన్ను, టీచర్ తిడుతుంది అని చెప్పేసి అని. మాకేందో కూడా మాకు అర్థం అవుతుంది. ఇవి మొత్తము మా బియ్యము, తర్వాత రైస్, ఇల్లు మొత్తము అంతా పాడైపోయింది.
రైస్ మొత్తం ఎక్కడెక్కడ,
అసలు మేము ఎట్లుంటున్నామో కూడా మాకు అర్థం కాదు. మార్నింగ్ అసలు మేము వచ్చి మొత్తం ఇల్లంతా క్లీన్ చేసుకున్నాం. ఇంట్లో అసలు కాలు పెట్టడానికి కూడా రాలేదు. మొత్తం ఏమంటారు మట్టి, మాకు వాటర్ కూడా రాలేదు. బయటకెంచి
బీరువా కూడా 2 ర్యాక్లు, సర్టిఫికేట్స్ కూడా అదైపోయినాయి ఉన్నాయి.
వర్షం పడ్డ వాటర్ తీసుకొని వచ్చి మొత్తం క్లీన్ చేసినాం. సర్టిఫికేట్స్, బీరువాలో ఉన్న బట్టలు, ఫుడ్ అసలు ఏది కూడా లేదు. అసలు ఎట్లా అసలు మేము ఎట్లున్నామో కూడా మాకు అర్థం అయితలేదు.
ఇక్కడ మట్టుకు వచ్చినాయి వాటర్.
ఇంత వాటర్ అసలు ఇంతగానం అంటే మాకు ఏం చేయాలో కూడా మాకు సమస్య అయితలేదు అసలు. కూడా తడిచిపోయింది. తర్వాత బట్టలు ఇక్కడ హాల్లో ఉన్న మొత్తం ఫ్రిడ్జ్ కింద పడిపోయింది. కిచెన్ లో ఉన్న ఐటమ్స్ మొత్తము, అవేమంటారు మన దేవుని సామాను మొత్తము అన్ని అసలు ఏది కూడా లేదు. మొత్తం ఇక్కడి వరకు వాటర్ అంటే అసలు కనీసం కొంచెం ముందన్నా మాకు చెప్పినా మేము కొంచెమన్నా అలర్ట్ అవుతుంటాం కదా.
ఇన్ఫర్మేషన్ ఏదైనా జాగ్రత్త తీసుకుంటుంటామో ఏమో, ఇంత వస్తుంది అనుకోలేదు మేము.
అసలు ఇంత సడన్ గా ఇంత వస్తుందని మేము అస్సలు అనుకోలేదు కూడా. మా పరిస్థితి ఏంది, ఇంట్లో పిల్లలు ఉన్నారు, ఎవరి దగ్గర వెళ్తాం, మేము ఏమని చేయాలి ఇప్పుడు? మాకు అసలు ఏం కూడా తోస్తలేదు, అసలు మాకు ఏ ఒక్కరు కూడా చెప్పలేరు.
ఇవ్వలేదు, మాకు తెలియదు అసలు. తెలిస్తే మేము ముందు జాగ్రత్త ఇది చేస్తుంటుంది.
మాకు చెప్పుంటేనా మేము అసలు ఇంత అయ్యేదాకా చూసుకుంటామా? ఇల్లు మొత్తం ఇంత దాకా వచ్చేదాకా ఎవరమన్నా చూసుకుంటామా? ఏ ఒక్క అధికారులు కూడా మాకేం కూడా చెప్పలేరు, ఇంటిమేషన్ కూడా ఇవ్వలేరు.
ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు.
ఇంటిమేషన్ ఇచ్చినా మేము కొంచెమన్నా జాగ్రత్తగా ఉండేవాళ్ళం. అసలు మాకు ఇంటిమేషన్ కూడా ఇవ్వలేరు. ఇవి మొత్తము మా బియ్యము, తర్వాత రైస్, ఇల్లు మొత్తము అంతా పాడైపోయింది.
రైస్ మొత్తం ఎక్కడెక్కడ.
అసలు మేము ఎట్లుంటున్నామో కూడా మాకు అర్థం కాదు. మార్నింగ్ అసలు మేము వచ్చి మొత్తం ఇల్లంతా క్లీన్ చేసుకున్నాం. ఇంట్లో అసలు కాలు పెట్టడానికి కూడా
అర్థమవుతుంది. ఇళ్ళ ఏసీ రూమ్లో కూర్చొని హెలికాప్టర్లో తిరిగాం కాదు నాయకులు. దబ్బన నాయకులు అయితే ఇట్లా కార్యకర్తల దగ్గరికి రావాలా, ఓటర్ల దగ్గరికి వచ్చి చూడాలా, మా బతికేదో తెలుస్తుంది. ఏ లక్షలు వచ్చి రాగానే అటు వీక ఏం లేదు ఇట్లా బిచ్చ బతుకు. ఇగో చూడు, ఒక సర్టిఫికేట్ నానిపోయినాయి, అన్ని నానిపోయినాయి. ఏం ఒక ఒరిజినల్ సర్టిఫికేట్ లేవు, డూప్లికేట్ సర్టిఫికేట్ లేవు, ఏం లేవు. ఇల్లు చూడు, ఫ్రిడ్జ్ తుక్కు, ఇల్లు తుక్కు, టీవీ తుక్కు, ఒక బట్టలు లేవు కట్టుకుంటానికి. ఇగో కట్రాయలు పడే తప్ప ఏం లేవు ఇంట్లో. ఘోర పరిస్థితి. ఇది ఏం బతుకు, ఇది ఏం రాజకీయ నాయకులు?